హలో అందరికీ, ఈరోజు నేను హోమ్ మేడ్ custard powder ఎలా చేసుకోవాలి అనేసి అయితే చూపించబోతున్నానండి. అలాగే హోమ్ మేడ్ custard powder ఉపయోగించి కస్టర్డ్ మిల్క్ అనేది ఎలా చేసుకోవాలో కూడా ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు చక్కెర అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ మనం ఏ కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటే అదే కప్పుతో అన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా షుగర్ బాగా పౌడర్ చేసుకున్న తర్వాత అయితే ఇలా వచ్చిందన్నమాట. ఇందులోకే ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటూ ఉన్నానండి. ఇక ఇందులోకే ఒక కప్పు పాల పౌడర్ కూడా వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్ వేసుకుంటూ ఉన్నానండి. వెనిలా ఎసెన్స్ ఒక స్పూన్ వేసిన తర్వాత మనకి కలర్ అనేది మంచిగా కనిపించాలి కాబట్టి నేను ఇక్కడ మంచిగా కనిపించడానికి లెమన్ ఎల్లో కలర్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వేసుకున్నానండి. దీనంతా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము బాగా కలిసేలాగా. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఒకసారి చూడండి నున్నగా అయిందా అనేసి. ఇలా నున్నగా అయితే సరిపోద్ది. ఇంకా తీసుకొని మనకి కావాల్సిన బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ పౌడర్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఆరు నెలల వరకు నిలువ ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదండి custard powder అనేది ఎలా వచ్చింది అనేసి. ఇంకా ఈ హోమ్ మేడ్ custard powder ఉపయోగించి కస్టర్డ్ మిల్క్ అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అచ్చం బేకరీ స్టైల్లోనే కస్టర్డ్ మిల్క్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఒక చిన్న జార్ తీసుకొని జీడిపప్పులు కచ్చాపచ్చాగా వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీనికి సరిపోయే పాలు అయితే యాడ్ చేసుకుందాం. ఈ పాలు అనేది బాగా మరగాలండి. మరిగిన తర్వాత చూసుకొని ఇప్పుడైతే మనము ఒక బౌల్లోకి అయితే custard powder అనే మిక్స్ అని కలిపేసుకుందామండి. కస్టర్డ్ పౌడర్ని రెండు స్పూన్లు తీసుకుంటూ ఉన్నాను. ఇందులోకి గోరువెచ్చని పాలు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాల్సి ఉంటుంది.
ఈ కస్టర్డ్ పౌడర్ మిక్స్ని ఐస్ క్రీమ్స్, కుల్ఫీసు అలాగే కేక్స్ చేయడానికైతే ఉపయోగిస్తారండి. ఇంట్లో మీరు కూడా ఒకసారి చేసి పెట్టుకుంటే ఉపయోగమవుతుంది. ఇంకా పాలు బాగా మరిగినాయి కదండి, ఇందులోకైతే కస్టర్డ్ పౌడర్ మిక్స్ అనేది యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాల్సి ఉంటుందండి, కింద అడుగంటుతుంది కాబట్టి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు స్పూన్లు షుగర్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా కస్టర్డ్ పౌడర్లకి షుగర్ అయితే యాడ్ చేసాం కదండి, అందుకోసమే చూసి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా దీన్ని అయితే బాగా ఉడికించుకోవాలండి. ఇలా రెండు మూడు సార్లు పొంగొచ్చేలాగా బాగా కా ఉడికించుకుంటే సరిపోద్ది. ఇంకా ఈ పాలనైతే చల్లారనివ్వాలండి స్టవ్ ఆఫ్ చేసుకొని. కస్టర్డ్ మిల్క్ అనేది మనకి తాగడానికి బాగుండాలి అంటే చాలా పల్చగాను లేకుండా చాలా తిక్కగాను లేకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గాజు గ్లాస్ని అయితే తీసుకున్నానండి. ఇందులోకైతే సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు గార్నిష్ కోసం గోడంబి అలాగే ద్రాక్షని అయితే కట్ చేసుకున్నాం కదండి, దాన్ని అయితే వేసుకొని గార్నిష్ చేసుకుందామండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మనకి షాప్లో దొరికే కస్టర్డ్ మిల్క్ లాగే అనిపిస్తుంది అన్నమాట. ఇంకా సింపుల్ ప్రాసెస్తోనే కస్టర్డ్ పౌడర్ అలాగే కస్టర్డ్ మిల్క్ అనేది ఎలా చేసుకోవాలో చూసారు కదండి. ఇంకా మా వీడియో గిని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కస్టర్డ్ పౌడర్ అనేది చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి.